Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకొని దేవుని నామానికి ఘనత తెచ్చి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉందాము. క్రైస్తవ బిడ్డలుగా ఉన్నాము. అనుదినము విశ్వాసమైన మాటలు వినుట వలన దేవుని నామాన్ని ఘనపరిచే వారంగా ఉంటాము. దేవునికి దగ్గరగా జీవించే వారంగా ఉంటాము గనక దయచేసి ఈ మాటలు వినాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మనకున్న ఈ శ్రమలు, మనకున్న ఈ ఇబ్బందులు, మనకున్న ఈ ప్రతి సమస్య మన మేలుకే. మనకున్న ప్రతి సమస్య నుంచి అనేకమైన మాటలు, అనేకమైన జీవిత విధానాన్ని నేర్చుకుంటూ ఉన్నాము. మరి నీతిమంతులంగా పరిశుద్ధంగా జీవించాలి అంటే మనకు శ్రమలు రావడం ఎంతో అవసరం. మనకి ఈ ఇబ్బందులు, ఈ శ్రమలు రావడం మనము దేవుని పాత్రగా మలచబడటానికే ఈ శ్రమలని మన అనుభవాలు మనకి చాలా నేర్పిస్తుంటాయి. ఎవరితో ఎలా మలుచుకోవాలో, మరి దేవునికి ఏ రీతిగా దగ్గర జీవించాలో, ఈ లోకానుసారమైన నడవడికని ఏ రీతిగా దూరం చేసుకోవాలో, దేవునికి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి దేవుని నామాన్ని ఏ రీతిగా ఘనపరచాలో మనకి ఈ శ్రమల్లో అనేకమైనవి నేర్చుకుంటూ ఉంటాము. శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటాము. శ్రమలు వచ్చినప్పుడు మరి నాకు ఏది మేలు జరగటం లేదు, నా ఈ పరిస్థితులు ఏంటి, నాకున్న ఈ ఇబ్బందులు ఏంటి అని ప్రతిదానికి బాధపడుతూ చింతిస్తూ ఉంటాము. కానీ బలమైన దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఆయన మన కార్యములు నెరవేర్చడానికి, మనకున్న ప్రతి సమస్యను తొలగించడానికి మన పక్షమున వాద్యమాడుతున్నాడని మనం గుర్తించలేకపోతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున్న ఈ శ్రమలు, ఈ ఇబ్బందులు, ఈ బాధలు చిరకాలము ఉండేవి కాదు గనుక మనకి దేవునికి దగ్గర చేసే ఈ శ్రమలు రావడం కూడా మనకెంతో అవసరము. శ్రమ లేకపోతే దేవుణ్ణి గుర్తించం కదా మనము. శ్రమలు రాకపోతే శ్రమల కొలిమిలో మనము నుండి బయటికి మరి దేవుడు ఏ రీతిగా తీసుకొస్తున్నాడు? గొప్ప అనుభవాలతో తీసుకొస్తున్నాడు. దేవునికి దగ్గరగా జీవించే వారంగా మన కుటుంబ పరిస్థితులు మార్చుకొని పరిశుద్ధమైన జీవితాన్ని జీవించే వారంగా ఉంటున్నాము. మన కుటుంబాన్ని సరైన మార్గంలో, దేవుని మార్గంలో నడిపించే వారంగా ఉంటున్నాము. అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థించే బిడలంగా ఉంటున్నాము. కొందరికైనా దేవుని మాటలు చెప్పే వారంగా ఉంటున్నాము. అట్టి అనుభవం మనలో వస్తుంది. శ్రమ రావడం ఎంతో అవసరము. శ్రమల్లో మనం ఎన్నో నేర్చుకుంటూ ఉంటాము. మరి ఈ శ్రమలు దేని వల్ల వచ్చినవి? మనలో ఉన్న తప్పిదములు, మనలో ఉన్న పాపములు, మనలో ఉన్న పొరపాట్ల వల్ల నాకు ఈ శ్రమలు వచ్చినవి. నేను చేసిన అతిక్రమముల వల్ల, నేను చేసిన మరి పాపముల వల్ల, నాలో ఉన్న ప్రతి క్రియ వలన వచ్చిన ఈ శ్రమ నా మేలుకే అనుకొని నీవు ఆ శ్రమని బట్టి మరి ఇంకెక్కువగా కృంగిపోకుండా భారం కలిగి ప్రార్థనలో ఉన్నట్లయితే దేవుడు నీ పక్షాన ఉంటాడు, నీకు తోడుగా ఉంటాడు. ఇరుకైన మార్గంలో విశాలతను దయచేయవాడు దేవుడే కదా. మరి ఈ శ్రమలు రావడం వల్ల మనం నిత్యరాజ్యానికి మార్గాన్ని ఎంచుకునే వారంగా ఉంటాము. మరి దేవుడు నీ పక్షాన ఉన్నాడు, ఏమాత్రం కృంగిపోవద్దు. ఈ శ్రమలను చూసి భయపడవద్దు. శ్రమ రావడం మనకి ఎంతో అవసరం. దేవుడు మనల్ని గొప్పగా ఒక పాత్ర వలె మలుచుకొనడానికి శ్రమలు అనేవి మనకి వస్తూ ఉంటవి. సాతానును కూడా జయించే శక్తి మనకు వస్తుంది శ్రమల్లో. సాతాన్ని జయించే శక్తిని కూడా దేవుడు ఇస్తాడు. దయచేసి శ్రమలను చూసి కృంగిపోకుండా భారం కలిగి ప్రార్థించి, వాక్యాన్ని ధ్యానించి, వాక్యానుసారమైన నడిపింపు కలిగి ఉన్నట్లయితే మరి దేవుని దగ్గర నీతి కిరీటములు ధరించుకొని ఆయనతో వెయ్యేళ్లన పరిపాలనలో ఆయనతో సమానంగా మరి ఆయన దగ్గరగా మరి మంచి జీవితాన్ని జీవించే వారంగా ఉంటాము. దేవుడు కూడా అదే చూస్తున్నాడు. నా బిడ్డ నా దగ్గర సంతోషంగా ఉండాలి. ఈ లోక శ్రమలు ఏమాత్రము నా బిడ్డని ఏమీ చేయలేవు. నా బిడ్డగా ఒక ఖడ్గము వలె నేను మార్చుకోగలుగుతున్నాను దేవుడని సంతోషపడుతున్నాడు కదా. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమను చూసి భయపడకుండా, నిజమే ఈ శ్రమ రావడం నాకు అవసరం, ఈ శ్రమ వల్ల నేను ఎంతో నేర్చుకున్నాను, దేవునికి దగ్గరగా జీవిస్తున్నాను, మరి నా మనసు నా హృదయం అంతా మార్చుకున్నాననే మనకి ఆలోచన రావాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని రాజ్యంలో మనము, మన కుటుంబాలు అనేకులు దేవుని రాజ్యంలో ఉండాలని భారం కలిగి ప్రార్థన చేసి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. నేనైతే చాలా అనుభవాలతో దేవుణ్ణి ఎంతగానో నేను దేవునిలో బలపడుతున్నాను. నాకు అనేకమైన శ్రమలు వచ్చేవి, లోకానుసారంగా ఎంతగానో ఇబ్బందులు పడ్డాను. కానీ ఇప్పుడు నిజదేవుని వైపు చూసి మరి అనేక సార్లు రక్షింపబడి కూడా ఈ లోకంలో పడిపోయిన నా పరిస్థితిని దేవుడు ఎంతగానో ఒక పాత్రగా మలుచుకొని ఈరోజు ఈ విశ్వాసమైన మాటల ద్వారా నేను కొందరినైనా బలపరచాలని ముందుకు వస్తున్నాను. నా అనుభవాలు ఎంతో చక్కగా ఉన్నవి. నా దేవుడు అన్ని విషయాలలో నాకు మేలు చేసి నన్ను ఈ రోజు వరకు కూడా అనేకమైన శ్రమలు ఉన్నవి. అయినా సరే ఆ శ్రమలను జయించే శక్తిని, ధైర్యాన్ని, బలాన్ని, నెమ్మదిని నాకు ఇస్తున్నాడు. అది దేవుణ్ణి బట్టే నేను చెప్పగలను. మీరు కూడా ధైర్యం కలిగి దేవుని పాత్రలుగా వాడబడాల. శ్రమలు అనే జీవితకాలం ఉండవు. శ్రమలను జయించే శక్తి నీ దగ్గరే ఉంది. ప్రార్థన వలన, నీలో ఉన్న విశ్వాసము వలన, భయభక్తుల వలన, వాక్యానుసారమైన జీవితం కలిగి నీవు ఉన్నట్లయితే ఈ శ్రమలను జయించి దేవునితో సంతోషంగా జీవించగలవు. వెయ్యేళ్ల పరిపాలనలో దేవుని రాజ్యములో మనమందరం ఉండాలి. ఈ శ్రమలు మనకెంతో మంచిదని శ్రమను బట్టి కృంగిపోక ప్రార్థన కలిగి, విశ్వాసం కలిగి, నమ్మకం, యథార్థత కలిగి నీవు జీవించాలా. అనేకుల కొరకు ప్రార్థన చేయాలా. శ్రమను చూసి మాత్రం కృంగిపోవద్దు. ఈ లోకంలో ఈ శ్రమలు శాశ్వతంగా ఉండేవి కాదు గనుక ధైర్యంగా ముందుకు వెళ్ళు. ధైర్యంగా దేవుని నామాన్ని గనపరచు. శ్రమలో దేవుని నామాన్ని గనపరచాలా. సంతోషంలో ఉన్నప్పుడు కూడా దేవుని నామాన్ని గనపరిచి సాతానుడికి వణుకు భయాన్ని పుట్టించే రీతిగా మనలో ప్రార్థన శక్తిని నింపుకోవాలా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విశ్వాసమైన మాటలు వింటున్న నీవు దినదినము బలపడాలని ఒక ఆశ కలిగి ఈ మాటల ద్వారా నేను మీ ముందుకు వస్తున్నాను. కొందరైనా, ఒక్కరైనా, ఇద్దరైనా విశ్వాసంలో బలపడి నిత్యరాజ్యానికి వారసులు కావాలని ఎంతో మరి దేవుణ్ణి అడుగుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మీ కొరకు నేను అనుదినము ప్రార్థన చేస్తున్నాను. మీరు మానక ఈ మాటలు విని దేవుని యందు మరి ఎంతో నెమ్మది గల జీవితాలు జీవించాలని నేను ఆశపడుతున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, కొందరైనా ఈ మాటలు వినాలని, వింటారని నేను ఆశించుచున్నాను. ఈ మాటలు విన్న మీ కుటుంబాలు గొప్ప ఆశీర్వాదాలతో మరి గొప్ప దీవెనలతో నిండుకోవాలని, మీకున్న శ్రమలన్నీ తొలగిపోయి దేవునిలో మరి నమ్మకమైన బిడ్డలుగా జీవించాలని ఆశ కలిగి మరి నేను ఎంతగానో దేవుణ్ణి వేడుకుంటున్నాను. మీరు కూడా అట్టి జీవితం కలిగి ఉండాలి. శ్రమను చూసి కృంగిపోకుండా, ఈ శ్రమలు రావడం నాకు అవసరమే, ఈ శ్రమలలో నేను దేవునికి దగ్గరగా జీవిస్తాను, ప్రార్థనలో బలపడుతున్నాను, అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థించే బిడ్డగా నేను ఉంటున్నానని ధైర్యం నీలో రావాలా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు మనకెంతో అవసరం. ఎంతగా విన్నా కూడా ఈ మాటలు ఇంకా వినేవారంగా ఉండాలి. విన్న మాటలను బట్టి కొంతైనా మనం దేవునికి దగ్గరగా జీవించాలి. కొన్ని మాటలైనా మన హృదయాన్ని హత్తుకునే మాటలుగా ఉంటవి. విశ్వాసులకి ఈ మాటలు చాలా అవసరం. దినదినము మన పాపాలు దినదినము కడుక్కుంటూ దేవునికి దగ్గరగా జీవించాల. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు వింటున్నావు కానీ విన్నది వదిలివేయకుండా హృదయంలో పదిలపరుచుకొని, నిజమే కదా, నాకున్న శ్రమలు బట్టి నేను ఎందుకు కృంగిపోతున్నాను, దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఈ శ్రమలు ఏ పాటివి, సాతానుడు నన్ను ఈ రీతిగా ఇబ్బందులు పెడుతున్నప్పటికీ సాతానుడికి ఏమాత్రం నేను అవకాశం ఇవ్వద్దని నీవు ధైర్యం కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.